ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
ఇక తామస ధైర్యమును గూర్చి వివరించుచున్నారు. 35వ శ్లోకం. యయా స్వప్నం భయం శోకం విషాదం మదమేవ చ న విముంచతి దుర్మేధ ధృతిస్సా పార్థ తామసి. ఓ అర్జున, ఏ బుద్ధి చేత దుర్బుద్ధియగు మనుజుడు నిద్రను, భయమును, దుఃఖమును, సంతాపమును, దిగులును, మదమును విడవకయుండునో అట్టి ధైర్యము తామసమై ఉన్నది. వ్యాఖ్య: ధైర్యము గొప్ప గుణమే, కానీ అది దుర్విషయములందు వినియోగింపబడినప్పుడు నిష్ఫలమైపోవును. తమోగుణయుతుడు ఒకానొక ధైర్యమునవలంబించి తన అతినిద్రను, భయమును, దుఃఖమును, దిగులును, మదమును వదలకయే ఉండును. ధైర్యమును గొప్ప సుగుణము అట్టి నిద్రాభయాది నికృష్ట వస్తు సంపాదనమున వినియోగించబడుటచే నిరర్థకమైపోయినది. కాబట్టి ఈ ధైర్యమునే సద్వస్తు సంపాదనమునకు, సచ్చీల సముపార్జనకు, మోక్షప్రాప్తికి, దైవ కరుణకు సంపాదించుటకు వినియోగించుట ఉత్తమమని చెప్పడమైనది. వాల్మీకి అపార ధైర్యము, పట్టుదల కలదు. కానీ మొట్టమొదట ఆ ధైర్యమును, పట్టుదలను దుర్వృత్తులకు, పరమహింసాకార్యములకు వినియోగించి విఫలుడయ్యెను. కానీ మహనీయుల సాంగత్య ప్రభావముచే తిరిగి ఆ ధైర్యమునే రామనామ జపమునందును దైవధ్యానమునందును వాడుకొని ధన్యుడయ్యెను. దుర్మేధ అని చెప్పుట వలన అతనికి మేధ, తెలివి ఉన్నప్పటికీ దానిని వక్రమార్గమున ప్రవేశపెట్టెనని భావము. స్వప్నం నిద్ర, ఇచ్చట నిద్ర అని చెప్పిన చోట అతి నిద్ర అని భావించుకొనవలెను. ఏలయనిన మిత నిద్ర సర్వులకు అవసరమే అయ్యున్నది. ప్రశ్న: తామస ధైర్యం ఎట్టిది? ఉత్తరము: ఏ ధైర్యముచే దుర్బుద్ధి గలవాడు నిద్రను, భయమును, శోకమును, దిగులును, మదమును విడవకయుండునో అది తామస ధైర్యమని చెప్పబడును.
ఇక సాత్విక సుఖము, రాజస సుఖము, తామస సుఖము అను మూడు సుఖములను గూర్చి వర్ణించుచున్నారు. 36వ శ్లోకము. సుఖం త్విదానీం త్రివిధం శృణు మే భరతర్షభ అభ్యాసాద్ రమతే యత్ర దుఃఖాంతం చ నిగచ్చతి. భరతకుల శ్రేష్ఠుడగు ఓ అర్జున, దేని యొక్క అభ్యాసముచే మనుజుడు ఆనందమును పొందుచుండునో, దుఃఖ శాంతిని కూడా లెస్సగా బడియుచుండునో అట్టి సుఖమిప్పుడు మూడు విధములుగా నా చేత తెలుపబడుచున్నది, వినుము. వ్యాఖ్య. అభ్యాసాత్ సాత్విక సుఖము, దైవ సుఖము, బ్రహ్మానందము అభ్యాసము వలననే జీవునకు లభించగలదని భగవానుడిచ్చట తెలియజేయుచున్నారు. ఆధ్యాత్మ విద్య మాటలచే వాచాజ్ఞానముచే కలుగునది కాదు. అది అనుభవ విద్య, ప్రాక్టికల్ సైన్స్. అందలి ప్రతి సిద్ధాంతమును అనుభవములోని చూచుచు కొనవలెను. అప్పుడే జీవునకు ప్రత్యక్ష సుఖము లభించును. చాలామంది మాకు సాక్షాత్కారం ఎట్లు కలుగును, దుఃఖమెట్లు తొలుగును, సుఖమెట్లు కలుగును అని ప్రశ్నించుకుంటుందురు. భగవానుడందులకు అభ్యాసము చేయుడు, మీకు అది లభించును అని ఇచ్చట చెప్పుచున్నారు. ప్రయత్నము చేయక సాధింపక ఒడ్డున కూర్చొని మాటలు చెప్పుట ద్వారా పరమార్థానుభవము ఎన్నటికిని కలుగనేరదు. పెరుగును చిలికిననే వెన్నవచ్చును, నువ్వులను పిండిననే నూనె వచ్చును, చెరుకును నమిలిననే మాధుర్యము అనుభూతమగును. అట్లే అభ్యాసము చేతనే దుఃఖాంతము సుఖావిర్భావము జీవునకు కలగగలదు. దుఃఖాంతం చ నిగచ్చతి. ఈ ప్రపంచమున ప్రతి జీవియు కోరునది దుఃఖరాహిత్యమే. దుఃఖాంతము జీవితమందలి అతి ముఖ్యమైనది, క్లిష్టతరమైన సమస్య ఈ దుఃఖాంత సంపాదనమే అగును. ప్రతివానికి ఈ సమస్యయే బాధించుచున్నది. చీమయు ఈ దుఃఖాంతమునకే అనగా దుఃఖమును పోగొట్టుకొనుట కొరకే యత్నించుచున్నది. దోమయు దాని కొరకే యత్నించుచున్నది. చతుర్ముఖ బ్రహ్మ దాని కొరకే యత్నించుచున్నారు. దుఃఖము యొక్క అంతము దుఃఖరాహిత్యమును ప్రాణి ఎలా పొందగలడు? ఈ మహాసాంసారిక బాధలన్నీ ఎచ్చోట ఉపశమించగలవు? దుఃఖము లేని చోట ఏది? ప్రపంచములో ఎచట వెతికినను అట్టి చోటు లభించగలదా? శాశ్వత సుఖము నొసంగగల వస్తువు ఈ దృశ్య సమూహమునందు కలదా? లేదు. దుఃఖము యొక్క అంతము ఒక ఆత్మయందే, దైవమందే కలదు. ఆత్మసుఖమందే, సాత్వికానందమునందే దుఃఖము యొక్క అంతమును జీవుడు పొందగలుగుచున్నాడని ఈ శ్లోకమున చెప్పబడినది. ఈ భగవద్వాక్యము వలన ప్రతి ప్రాణిని వేధించుచున్న దుఃఖ నివారణ సమస్య తీరిపోయినది. దుఃఖ నివారణకు ఉపాయము సాత్విక సుఖ సంపాదనమే, ఆత్మానంద ప్రాప్తియే. కాబట్టి ఆత్మసుఖమునే దైవసుఖమునే అన్వేషించవలయును అని చెటల అది ఎట్లా లభించగలదు? అభ్యాసము వలన, సాధన చతుష్టయ రూప సంపత్తి చేత, అమానిత్వాది గుణముల చేత నిగచ్చతి అని చెప్పుట వలన అభ్యాసముచే అట్టి దుఃఖరాహిత్య స్థితిని జీవుడు లెస్సగా పడేయగలడని తెలియచున్నది. ప్రశ్న: సుఖము ఎన్ని విధములు? ఉత్తరము: మూడు విధములు: సాత్విక సుఖము, రాజస సుఖము, తామస సుఖము అని. ప్రశ్న: దుఃఖరాహిత్యము ఎట్లు కలుగును? ఉత్తరము: అభ్యాసము ద్వారా ఉత్తమ సుఖమును పొందుటచే దుఃఖము సంపూర్ణముగా తొలగగలదు. సాత్విక సుఖము యొక్క లక్షణమును వచించుచున్నారు. 37వ శ్లోకము. ఎత్తదగ్రే విషమివ పరిణామే మృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రసాదజం. ఏ సుఖము ప్రారంభమునందు విషయము వలెను పర్యవసానమున అమృతమును బోలినది యగు నుంచుండునో తన బుద్ధి యొక్క నిర్మలత్వముచే కలుగునట్టి ఆ సుఖము సాత్వికమని చెప్పబడినది. వ్యాఖ్య: ఆధ్యాత్మ క్షేత్రమున సాధకునకు అభ్యాస కాలమునందు ప్రారంభమున బ్రహ్మనిష్ట ధ్యాన వైరాగ్యాదులు ఒకంత కష్టముగా తోచవచ్చును. కానీ అభ్యాసము సాధన పూర్తియగు కాలమున అమృతతుల్యముగా నుండును. ఆత్మసుఖమును అవి కలుగచేయుచు అవి ఇచ్చట వచింపబడినది. కావున సాధన దశలో కానీ అభ్యాస దశలో కానీ ఎవరికైనాను కష్టము కలిగినచో, విసుగు జనించినచో అధైర్యపడక అది వాస్తవమగు బాధ కాదనియు పరిణామమున అనంతానందము కలుగుననియు నిశ్చయించి సాధనను విడునాడక ధైర్యముతో కొనసాగించవలెను. కనుకనే విషమివ అని చెప్పిన చెప్పరే కానీ విషం అని చెప్పలేదు. అనగా ఈ ప్రారంభ కష్టము విషము వలె తోచునే కాని వాస్తవముగా విషము కాదని భావము. ఇచ్చట ప్రయోగించిన ఇవ అను పదమునందు గొప్ప అర్థము కలదు. బాధ వలె తోచును గాని బాధ కాదు అని ఈ పదము వలన స్పష్టమగుచున్నది. ఆ తాత్కాలిక బాధకైనను కారణము జన్మార్జితములైన పాప వాసనలకును ఆధునిక పుణ్యవాసనలకును మధ్య కలుగు సంఘర్షణమే అగును. పుణ్యవాసనలు బలమై పాపవాసనలను త్రోయునప్పుడు అవి వెడలిపోవుచు పోవుచు జీవుని గిల్లిపోవును. ఆ నొప్పియే ఆ విషమివ అను దాని అర్థము. అది ఏ జీవుని ప్రారంభ బాధ. వాస్తవముగా అది బాధ కాదు, అనుపమ సుఖమునకు నాందియే అగును. ఒకానొక రోగమునకు వేప ఉండ అను మందు ఇచ్చుదురు. అది చేదుగా నుండును, ఆరోగ్యమును కలగచేయును. ఔషధము సేవించినప్పుడు అప్రీతిగా నున్నను బలవంతముగా నైనను సేవించవలసినదే. ఆరోగ్యము కొరకు ఒక రాయి దైవ విగ్రహముగా మారుటకు మొదట ఉలిదెబ్బలు తిన్నట్లును, బంగారము శిరోభూషణముగా మారుటకు స్వర్ణకారుని సుత్తిదెబ్బలు తినునట్లును, అనంతమగు బ్రహ్మానందము అనుభవించుటకు ముందు జీవుడు ఒకంత త్యాగము చేయవలసి ఉండును. అట్లు అల్పసుఖమును వదులునప్పుడు ఒకంత దుఃఖము కలగవచ్చును. అనేక జన్మల నుండి ఈ విషయ సుఖములను బంధువులు జీవుని హృదయ గేహములో నివసించుచున్నారు. వారు పోవునప్పుడు బంధు వియోగమునందువలే తాత్కాలిక ఆవేదన కొంతకాలము కలుగును. కొంత మాత్రముచే సాధకుడు బెదిరిపోరాదు. కొంత ఓపిక పట్టి సాధనను విడవక కొనసాగించినచో ఆ కష్టకాలము తొలగిపోయి సుఖకాలము ఏతెంచును. ఒక విద్యార్థి దశలో రేయింబవళ్ళు కష్టపడి చదువును, తదుపరి ఉద్యోగకాలమందు సుఖించును. అట్టి ఆధ్యాత్మిక రంగమున ఇంద్రియాదులను నిగ్రహించినప్పుడు అంతర్యుద్ధ ఫలితముగా కొంత ప్రయాస కలిగినప్పుడు దానిని నిగ్రహించుకొని ముందునకు సాగిపోవలెను. అంతియే కాని భయపడి సాధనను విరమించరాదు. కనుకనే భగవానుడిచట సాత్విక సుఖము యొక్క నిజస్థితిని తెలుపుచున్నారు. నిజ రూప దుఃఖములో అమృత రూప సుఖము యొక్క బీజములున్నవి అని సెలవిచ్చిరి. తాత్కాలిక కష్టరూపమగు ఈ విషము ఎట్లైనను దిగమింగి వేసినచో దానిలోన గల అమృత బీజము అప్పుడు మొలకెత్తును. అది విషము వలె నున్నది కదా అని పారవేసినచో దానిలోని అమృత బీజములు కూడా జనులు పోగొట్టుకొని ఉన్న వారగుదురు. కాబట్టి సాధకులు ఈ విషయమున కడు జాగరూకులై ఉండి భగవానుని ఆ అమూల్యోపదేశమును జ్ఞప్తి అందుంచుకొని అనంత ఆత్మసుఖము కొరకై తమకై వేచి ఉన్నదని భావించి కష్ట సహిష్ణులై త్యాగశీలురై సాధనను విడవకుండా చేయుచూనే ఉండవలెను. కనుకని కశ్చిత్ ధీరః, ఏ ఒకానొక ధీరుడో అన్ని కష్టములు ఓర్చుకొని ప్రత్యగాత్మను చూడగలడని ఉపనిషత్తులలో చెప్పబడినది. శ్రీ బుద్ధదేవుడు, శ్రీ రామకృష్ణ పరమహంస మున్నగు వారి సాధన కాల జీవితములను చూచినచో ఈ సత్యము బోధపడగలదు. మరియు అమృతోపమం, అమృతమును పోలి అని ఇచ్చట చెప్పుటయు చాలా సమంజసముగానున్నది. ఏలయనిన ఆత్మసుఖము దైవసుఖము అను దేవతలు అమృతమును పోలినదే కాని ఆ జడమగు ఆ దేవతల అమృతము కాదు. దానికంటే ఎన్ని కోట్ల రెట్లో అధిక శక్తివంతమైనది. దేవతల యొద్ద కల అమృతము సర్వ స్థూల దేహమునకు కొంతకాలము మృతి లేకుండా నివారించును. కానీ ఆత్మసుఖరూపమగు అమృతము శాశ్వతముగా జరామరణ సంసార చక్రం ప్రవాహము నుండి జీవుని తప్పించి వేయును. ఆత్మబుద్ధి ప్రసాదజం. ఆ సాత్విక సుఖము, ఆత్మసుఖము ఎట్లు కలగగలదు? బుద్ధి నిర్మలముగానున్నచో, విషయ దోషము లేవియు లేక ఉండినచో నిర్మల దర్పణమున ప్రతిబింబము వలె ఆత్మసుఖము అందుగోచరించగలదు, అనుభూతము కాగలదు. కాబట్టి సుఖమును అపేక్షించు వారు మొట్టమొదట తమ బుద్ధిని నిర్మలముగా నడుచుకొనవలెను. మోక్షము ఎచ్చటనున్నది, సుఖము ఎచ్చటనున్నది అని కొందరు ప్రశ్నించుదురు. దానికి భగవానుడిచట సమాధానము సంగిరి. మోక్షము దైవసుఖము ఆకాశములో లేదు, పాతాళములో లేదు, నిర్మలమగు తన బుద్ధి యందే కలదు. ఈ అర్థమునే శ్రీ వశిష్ఠ మహర్షియు శ్రీరామచంద్రునకు ఇట్లు బోధించిరి. న మోక్షో న భసః పృష్ఠే పాతాళే న చ భూతలే న మోక్షో హి దేతో విమలం సమ్యక్ జ్ఞాన విబోధితం. శ్రీ వశిష్ఠ గీత. ప్రశ్న: సాత్విక సుఖము యొక్క లక్షణమేమి? ఉత్తరము: ప్రారంభములో అభ్యాస కాలములో విషయము వలె కష్టముగా తోచు తుదకి అమృతము వలె సుఖదాయకముగా నుండునది సాత్విక సుఖము. ప్రశ్న: అట్టి సాత్విక సుఖము జీవునికెట్లు కలుగును? ఉత్తరము: నిర్మల బుద్ధి నుండి ఆ సుఖము జనించును. కావున సుఖాభిలాష బుద్ధిని నిర్మలమునర్చుకొనవలయును. ప్రశ్న: కాబట్టి జీవుని కర్తవ్యమేమి? ఉత్తరం: ఆధ్యాత్మిక సాధనలను గావించినప్పుడు కలుగు కష్టములకు జంకక భగవంతునిపై పూర్ణ విశ్వాసముంచి సాధనను ధైర్యముతో కొనసాగించి బుద్ధియందు విషయదోషమెద్దియు లేకుండా అద్దానిని వినిర్మలముగా గావించవలెను. అత్తరి మహత్తరమగు ఆత్మసుఖము అతనికి అనుభూతము కాగలదు. అది ఏ మోక్షము.